చేస్తున్నాడు, ఎంతో చక్కగా పిల్లలతో గడుపుతున్నాడు, పిల్లలు సంతోషిస్తున్నారు. ఈ రాత్రి నీవు కూడానే ఏ వ్యసనాలతో బంధించబడి ఉన్నావో, ఏ పాపపు కట్ల చేత సాతాను నిన్ను కట్టేశాడో, ఈ మీటింగ్లే నీ కొరకే దేవుడు పెట్టించాడేమో. సహోదరుడా సహోదరి, నువ్వు ఇష్టపడితే దేవుడు ఆ బంధకాల నుంచి నిన్ను విడిపించటానికి సిలువలో మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. బంధకాలనే కాదు, చూడండి మరొక మాట చదువుదాం. ఇదే ముప్పై నాలుగో కీర్తన, కీర్తన ముప్పై నాలుగు నాలుగో వచనం చూడండి. ముప్పై నాలుగు నాలుగు. యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించి. పిల్లరా, కలిగినటువంటి భయాలు, ఏ టెన్షన్స్, ఏ భయాలు, ఏ విచారాలు, ఏ వేదనలు, ఏ కష్టాలు, వాటి నుంచి కూడా విడుదల దేవుడు. ఆ శాపాల నుంచి విడుదల, ఆ పాపాల నుంచి విడుదల. ఆ మధ్య నేను ఇది తెలంగాణలో ఒక ఊరిలో మీటింగ్కి వెళ్ళా. అక్కడ
సాక్ష్యం చెప్పాడు. నాకు చాలా సంతోషం ఆ మాట చెప్తే పంపిస్తాను. అతను బొగ్గు ఉండేవాడు. మరి బొగ్గు దాని ఉద్యోగం ఏం ఉద్యోగం? ఈయన చదువుకున్నదేమో బీటెక్ చదువుకున్నాడు, కానీ ఉద్యోగం తట్టలు అదే వాళ్ళు మొయ్యలేకపోతున్నాడు, వంగి నోకున్నాడు. అదే అందుకే మొయ్యలేక ఒక రోజు మరి డ్యూటీకి వెళ్తే ఇంకో రోజు ఉండేవాడు కాదు. జీతం సరిగ్గా వచ్చేది కాదు. ఆ మొయ్యలేక ఏడుస్తూ ఉండేవాడు. వాళ్ళ ఆఫీసర్ గారి దగ్గరికి వెళ్ళి ఆఫీసర్ని అడుగుతున్నాడు, సార్ నేను బీటెక్ చదువుతున్నానండి, ఈ తల్లి మొయ్యలేక కొంచెం ఏదైనా రాసే ఉద్యోగం చేయవచ్చు సార్ నాకు అడిగితే
ఇదా ఇంటి పేరు తెలుసా? నేను ఇంటి పెడతా కూడా రావట్లేదు.
ఏడుస్తూ వచ్చేసేవాడు.
ఆ చర్చి పేరు గుర్తు Peniel Gospel Ministries.
అందుకే వచ్చిన జీతం అంతా అప్పులు కట్టేసాడు. మళ్ళీ మళ్ళీ అంతా అప్పులు ఏంటి బ్రతుకు అని కూర్చొని కుమిలిపోతుండేటువంటి వాడు. ఏంటి నా బ్రతుకు, ఈ శాంతి పాపంలో ఏంటి పరిస్థితులు? అలాంటి సమయంలోనే ఎవరో ఆయన్ని ప్రార్థన చేసుకుంటారు.
ఇప్పుడు అదే రికార్డ్ పెట్టారు మళ్ళీ అప్లోడ్ చేశారు.
మన సహవాసంలో ఒక సంఘం ఇక్కడ తీసుకెళ్ళి తీసుకుంటే ఆయన ప్రార్థన చేసుకున్నాడు.
ఈ ఇది మూడు గంటలు ఆగినాక అది ఉంచేద్దాం. అది వచ్చేసి వాకింగ్ అప్లోడ్ చేస్తే సపరేట్.
ప్రార్థన చేసుకుంటే ఆయన చీకటి వెళ్ళిపోయినట్టుగా, దురాత్మ వెళ్ళిపోయినట్టుగా చూపించాడు.
ఏంటి అట్ట కూడా రావట్లేదా?
పాపం క్షమించాడు. క్షమించడమే కాదు, ఒక మాట అన్నాడట, నీవు ఆశీర్వదించబడిన వాడు. హల్లెలూయా. ఎవరు? నీవు ఆశీర్వదించబడిన వాడవు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడు, సరే ఇంట్లో వచ్చేసాడు, సరే డ్యూటీకి వెళ్తున్నాడు. ఒక రోజున బొగ్గు గనుల్లోనే నోటిఫికేషన్ పడిందంట, ఎవరైనా పై బాగా చదువుతున్న వాళ్ళు ఉంటే ఏదో టెన్త్ రాసుకోవచ్చు అని. సరే
వాయిస్ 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 ఎట్లా వస్తుంది?
పడి
నాకు అదేం లేదు సిగ్నల్.
నేను బీటెక్ చదువుకున్నానని రాసుకుంటున్నాను. ఆయన అన్నాడు, నీకు ఎలిజిబిలిటీ లేదు, నువ్వు రాయకూడదు, బయటికి అవును, కొంతమంది తెలుసు మనం ఎప్పుడు కూడా అనగారిపోయటమే కోరుతాడు.
ఒకసారి చూడు ఎంత కొంత ఫోన్ ఆన్ చేసాను తొందరగా. వాయిస్ వాయిస్ వాయిస్
నీ బతుకంతా తట్టుకోయటమే వింటే అని చేర్చుకుని ఎలగొట్టేశాను. దేవుడికి నువ్వు తప్పించాడు. ఆయన పై ఆయన కలిస్తే బాగుంది అనిపించింది. ఇలా ఆయన కలిసి కలిస్తే చూసి ఇది నీకు బీటెక్ చదివి నీకు ఎలిజిబిలిటీ ఉంది రాసుకో పరీక్ష అని ఆయన పర్మిషన్ ఇచ్చాడు.
ఒకసారి చూడు ఎంత ఆన్ చేసి.
సరే మొత్తం మీద రాసుకున్నాడు. ఆరు మంచి మార్కులు దేవుడిచ్చాడు.
వాయిస్ కొంచెం తక్కువగా వస్తుంది.
ఆయన రాసుకుని తీసుకున్నాడు. వెంటనే ఆ మార్కును బట్టి ఆయనకి ఏ ఉద్యోగం? మంచి ఆఫీసర్ ఉద్యోగం. ఏ ఆఫీసర్ అంటే ఈయన ఇదే ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి, సార్ నాకు ఇది రాసి అంటే ఒకరి ద్వారా ఇచ్చేవాడు కొట్టేవాడే, ఆయనకి పైన ఆఫీసర్.
హలో. My
ఇక్కడ ఆయన ఈయన వచ్చి ఆయన ఇక్కడ నుంచుంటున్నాడు, ఈ ఆఫీసర్ వచ్చి ఈయన ఇక్కడ నుంచుంటున్నాడు సార్.
ప్రాపర్టీస్
మన దేవుడు ఆశీర్వదించాడు.
యుఎస్ డివైస్ టైం అదే టైం స్టాంప్.
నీ యొక్క శ్రమల నుంచి విడుదల, శోధన నుంచి విడుదల, ఏ బాధ నుంచి బాధలు పడుతున్నావు వాటి నుంచి విడుదల మన దేవుడు.
హలో, my
ఆయన చెప్తున్నాడు,
యూఎస్బి డివైస్ టైమ్ స్టాంప్స్ ఉన్నాయి.
చిన్న ఇంట్లో చిన్న గదిలో ఉండేవాడు. ఆ గది అద్దె కట్టుకోవడం ఎంతో కష్టంగా ఉండేది.
కెమెరా సెలెక్ట్ చేసుకోవాలి.
మంచి గృహాన్ని, ఆ పిల్లలందరూ కూడా చక్కగా మంచిగా చదివించుకోగలిగాను. ఆ పిల్లలందరూ గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నారు ఎంతో ఉన్నతమైన స్థితిలో. ప్రతి ఆదివారం కూడా ప్రయాస కూడా కొన్ని వీళ్ళు ఉండే ఊరికిలో ఈ చర్చికిలో చాలా దూరం, ప్రయాస ఇవ్వకుండా వస్తారు. ఆయన చెప్పాడు, ఏదన్నా సెలవు వచ్చిందంటే ఎక్కడన్నా పిక్నిక్ వెళ్దాము, లేకపోతే ఎక్కడికైనా వెళ్దాం, ఆ ఊరు వెళ్దాం, ఈ ఊరు వెళ్దాం అని ఉంటుందంట వాళ్ళకి. మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుందాం అనుకుంటారంట వాళ్ళు. ఎప్పుడూ కూడా మాకు ఇదే సంతోషం, దేవుని సన్నిధికి రావటం. ప్రియులారా, దేవుడు ఈనాడు ఎంతో ఉన్నతమైన స్థితి ఇచ్చాడు. ఆయన సాక్షి చెప్తుంటే విన్నాను నేను. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రి కాల సమయంలో ఏ శ్రమలతో నీవు కుంగిపోతున్నావు, ఏ శాపాలు నిన్ను వేధిస్తున్నాయి, యేసుక్రీస్తు ప్రభు సిలువలో ఆయన చేసినటువంటి ఆ బలియాగము ద్వారానే మన శాపం నుంచి విడుదల, అనేక శ్రమల నుంచి విడుదల, సాతాను బంధకాల నుంచి విడుదల, పాపపు కట్ల నుంచి విడుదల. ఇంకా ఎందుకు నీవు పాప కట్లలో ఉంటున్నావు? ఇంకెంత కాలము పాపము యొక్క దాసత్వంలో ఉండి నీ జీవితాన్ని పాడు చేసుకుంటా నెమ్మది లేని బ్రతుకు బ్రతుకుతా? ఈ రాత్రి నువ్వు ఆశపడితే నీకు విడుదల ఇవ్వడానికి యేసయ్య సిద్ధంగా ఉన్నాడు.
ఆ,
చిన్న ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
ఆ,
కలిగిన వారు
ఆ, ఆ.
చిన్న ప్రార్థన, సహోదరుడా, సహోదరి,
నొక్కా. Default microphone, headset, digital audio అంతే.
చేసుకున్న చిన్న ప్రార్థన.
యూఎస్బి యూఎస్బి డిజిటల్ ఆడియో.
ఈ రాత్రి అయ్యా నిజమే ఆ విడుదల నాకు కావాలి, ఆ బంధకాల నుంచి నాకు విడుదల కావాలి. నేను కూడా సాతాను చేత బంధించబడ్డానయ్యా. వాడు నా బ్రతుకును చిందరవందర చేస్తున్నాడయ్యా. నా కుటుంబంలో నెమ్మది లేదయ్యా. నా కుటుంబం నన్ను బట్టి నా బిడ్డలకు నెమ్మది లేదు. నన్ను బట్టి నా బిడ్డలకు కష్టాలు పాలైపోతున్నారు. నా బ్రతుకును బట్టి నాకు నా జీవితానికి విలువ లేదు. ఈ రాత్రి నాకు విడుదల కావాలి. ఈ రాత్రి ఇదిగో ఈ శ్రమల నుంచి నాకు విడుదల కావాలి. ఈ ఈ బలహీనతల నుంచి విడుదల కావాలి. ఈ వ్యాధుల నుంచి నాకు విడుదల కావాలి అని చెప్పటానికి నీకు ఇష్టమైతే దయచేసి లేచి నిలబడండి. మీ కొరకు నేను ప్రార్థించాలనుకుంటున్నాను. నాకు విడుదల కావాలయ్యా, ఈ కష్టాల నుంచి నాకు విడుదల కావాలి, ఈ శ్రమల నుంచి నాకు విడుదల కావాలి. దేవా, సిలువలో నా కొరకు నువ్వు ప్రాణం పెట్టావు, నువ్వు చేసిన బలియాగము ద్వారా ఈ రాత్రి నా పాపము నుంచి నా క్షమాపణ దయచేయి, నా పాపములు క్షమించు, నన్ను వెంటాడుతున్నటువంటి దుష్ట శక్తుల నుంచి యేసు నామములో నాకు విడుదల దయచేయి అని ఆశపడిన వారు లేచి నిలబడండి. మీ కొరకు ప్రార్థించాలని ఆశపడుతున్నాను.
ఎందాక యేసుని నీవు ఎరుగనందువు,
నిలబడిన వారు ప్రార్థన చేసుకోండి, కళ్ళు మూసుకుని, ప్రభువా ఈ రాత్రి నీ విడుదలతో నేను ఇక్కడి నుంచి వెళ్ళాలి ప్రభువా.
ఎందాక హృదయము బయట నిలువమందువు,
నన్ను వెంటాడుతున్న సమస్యల నుంచి నాకు విడుదల కావాలి ప్రభువా, బంధకాల నుంచి నాకు విడుదల కావాలి అని చెప్పటానికి ఇష్టమైతే చేసుకోండి. నోరు తెరిచి ప్రార్థన చేసుకోండి. చేతులెత్తి ప్రభువుని అడుగుదాం. మన కొరకు సిలువలో మరణించిన యేసయ్య మనకున్నాడు ప్రియులారా. ఆయన కార్చినటువంటి ఆ రక్తము ద్వారా మనకు విడుదల వచ్చింది. విడుదల ప్రకటించాడు.
ఎందాక యేసుని నీవు ఎరుగనందువు,
చెరలో ఉన్న వారికి విడుదల. యేసయ్య, కృంగిపోతున్నానయ్యా ఈ సమస్యల చేత, ఈ శాపాలు ఎంతకాలం నాయన, ఈ బాధలు ఎంతకాలం అయ్యా, ఈ ఈ కష్టాలు ఎంతకాలం అయ్యా, నెమ్మది లేదయ్యా.
ఎందాక హృదయము బయట నిలువమందువు, యేసయ్య ప్రేమ నీకు లోకువాయెనా, యేసయ్య సిలువ సువార్త చులకనాయెనా, యేసయ్య ప్రేమ నీకు లోకువాయెనా, యేసయ్య సిలువ సువార్త చులకనాయెనా, సందేహమేలా సంశయమదేలా, ప్రభు యేసు గాయములను పరికించి చూడు, గాయాలలోన వ్రేలు తాకించి చూడు, సందేహమేలా.
సహోదరుడా సహోదరి, యేసయ్య మన కొరకు చేసినటువంటి ఆ బలియాగము ద్వారా, ఆ సిలువలో చేసిన త్యాగము ద్వారా మనకు విడుదల ఉంది. ఈ రాత్రి మనస్ఫూర్తిగా నువ్వు ప్రభువును అడుగు, అయ్యా నాకు విడుదల దయచేయి, ఈ బంధకాల నుంచి విడుదల దయచేయి, ఈ వ్యసనాల నుంచి విడుదల దయచేయి, ఈ పాపాల నుంచి విడుదల దయచేయి, ఈ సమస్యల నుంచి విడుదల దయచేయి అని మనస్ఫూర్తిగా అడుగు. ఈ రాత్రి నీ జీవితంలో దేవుడు అద్భుత కార్యం చేయబోతున్నాడు. దేవా, ఈ బాధల నుంచి, అనారోగ్యాల నుంచి నాకు విడుదల దయచేయి.
ఈ లోక భోగములను వీడజాలవా, సాతాను బంధకమందు సంతసింతువా. ఈ లోక భోగములను వీడజాలవా, సాతాను బంధకమందు సంతసింతువా. యేసయ్య సహనము తోడ చెలగాటమా, ఈనాడే రక్షణ దినము గ్రహించుమా. యేసయ్య సహనము తోడ చెలగాటమా, ఈనాడే రక్షణ దినము గ్రహించుమా. సందేహమేలా సంశయమదేలా, ప్రభు యేసు గాయములను పరికించి చూడు. గాయాలలోన వ్రేలు తాకించి చూడు. సందేహమేలా.
ఇంకెవరైనా ఉన్నారా? చివరిగా ప్రార్థన చేయబోతున్నాను. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన రక్షక, ఈ రాత్రి నీ సన్నిధిలో నిలబడి ఎంతమంది బిడ్డలు ప్రభువా మీ వైపు చూస్తున్నారు, మీ సిలువ వైపు చూస్తున్నారు ప్రభువా. సిలువలో మీరు మాకు అనుగ్రహించినటువంటి ప్రతి ఆశీర్వాదం కొరకు స్తోత్రములు చెల్లిస్తున్నాను.
సిలువలో మాకు విడుదల దయచేసావు ప్రభువా. చెరలో ఉన్న వారికి విడుదల అనుగ్రహించావు నాయన. మీరు అనుగ్రహించినటువంటి ఆ విడుదల ఈ బిడ్డలందరికీ కూడా ప్రభువా మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. యేసు నామములో బిడ్డలకు ఉన్నటువంటి ప్రతి బంధకము నుంచి విడుదల కలుగునుగాక తండ్రి. సాతాను కట్ల నుంచి విడుదల కలుగునుగాక ప్రభువా. దుర్వ్యసనాల నుంచి విడుదల కలుగునుగాక తండ్రి. వారికి ఉన్నటువంటి బాధల నుంచి విడుదల కలుగునుగాక. సాతాను చేత చిందరవందర చేయబడుతూ బ్రతుకులు నాశనం చేసుకుంటున్నటువంటి ఈ బిడ్డలను సాతాను ప్రభు చీకటి శక్తుల నుంచి విడుదల కలుగునుగాక ప్రభువా. నీ సువార్త ప్రకాశము ఒక్కొక్కరిలో ప్రకాశించినట్లుగా చేయండి ప్రభా. సమరయ పట్టణం అంతా కూడా మిగులు సంతోషాన్ని నింపావు. అలాగే గ్రామం అంతా కూడా నీ సంతోషం నింపండి. ఈ గ్రామ ప్రజలను మీరు ఆశీర్వదించండి ప్రభా. ఇక్కడ నిలబడి బిడ్డలందరినీ కూడా మీరు దర్శించండి ప్రభా. ఈ రాత్రి ఒక్కొక్కరిలో నీ ఆత్మ కార్యాన్ని జరిగించండి అని మా ప్రభువును మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ సమయంలో మనందరం కూడా లేచి నిలబడి దేవుణ్ణి స్తుతించుడి అనేటువంటి పాట పల్లవి మొదటి వచనం ఆఖరి వచనం పాడుకుని ప్రభును స్తుతించుకుందాం.
దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, ఆ హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. బోలో క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే, రక్షించు యేసయ్యకే, స్వస్థపరచు యేసయ్యకే, బోలో క్రీస్తు మహారాజుకే. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, ఆ హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. బోలో క్రీస్తు మహారాజుకే, మరణాన్ని గెలిచిన యేసయ్యకే, ముద్రను గెలిచిన యేసయ్యకే, బండను గెలిచిన యేసయ్యకే, సాతానును గెలిచిన యేసయ్యకే, బోలో క్రీస్తు మహారాజుకే. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, ఆ హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. బోలో క్రీస్తు మహారాజుకే, సభలు జరిగించిన యేసయ్యకే, తండ్రి అయిన దేవునికే, కుమారుడైన దేవునికే, పరిశుద్ధాత్మ దేవునికే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవునికే.
చివరగా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, పదకొండవ తారీఖు ఉదయకాల సమయంలో ప్రారంభించబడినటువంటి క్రీస్తు సువార్త సభలను ఇంతవరకు కూడా మీరు జరిగించారు ప్రభువా. నీ స్తోత్రములు. నీ దైవ సేవకులను తీసుకుని వచ్చారు తండ్రి. ఆదవెలిష గారు వారి టీం కొరకు మీ స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభు. ఇక్కడ మీ కొరకు ఎంతో బలంగా వాడుకున్నారు ప్రభు. అలాగే ఇక్కడ తండ్రి నీ ప్రజలను తీసుకుని వచ్చారు, మీ మాటలు వినటానికి కృప దయచేశారు. వాక్యం విన్న నీ బిడ్డలందరినీ కూడా నీ కృప వాక్యం నాకు అప్పగిస్తూ ఉన్నాం తండ్రి. విత్తబడిన వాక్యమునకు ముద్ర వేయండి, ఫలింప చేయండి, హృదయాల్లో నిలిచి ఉన్నట్లుగా చేయండి ప్రభువా. అలాగే సంఘాన్ని దీవించండి తండ్రి. నీ దాసుడు ప్రభువా సమూయేలు గారు వారి కుటుంబాన్ని మీరు దీవించండి, సేవ నానాటికి వర్ధిల్లునట్లుగా చేయండి. కూడి వచ్చిన బిడ్డలందరినీ కూడా పేరు పేరు వరుసన దీవించండి. ఆయా గ్రామాల నుంచి, ఆయా సంఘ స్థలాల నుంచి మా ప్రభు స్థానిక గ్రామంలో నుండి వచ్చిన ప్రతి బిడ్డ కొరకు స్తోత్రములు. వారి కుటుంబాలు సమరయ పట్టణములో ఏ విధంగా మిగుల సంతోషం కలిగించావో ఈ బిడ్డల కుటుంబాల్లో ఆనందం కలిగించండి. ఎవరు దుఃఖంలో ఉన్నారు, ఎవరు సమస్యలతో ఉన్నారు, ఎవరు కృంగిపోయిన స్థితిలో ఉన్నారు, ఎవరు బలహీనులుగా ఉన్నారు, ఎవరు అనారోగ్యాలతో బాధపడుతున్నారు, ఓ ప్రభు వారికి రాత్రి విడుదల దయచేయి నాయన. ఆ సమరయ పట్టణంలో తండ్రి వ్యాధిగ్రస్తులకి విడుదల ఇచ్చావు కదా తండ్రి, స్వస్థత ఇచ్చావు కదా ప్రభు. అయ్యా నీ కార్యములు జరిగించమని వేడుకుంటున్నాను.
మా ప్రభు ఆ యొక్క సభలను ఇంతవరకు మీరు జరిగించినందుకు స్తోత్రములు. ఇక్కడ తండ్రి పెట్టుకోవటానికి అవకాశం ఇచ్చినట్టు బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. అలాగే మా ప్రభు ఈ మీటింగ్ల కొరకు ఎంతమంది ప్రత్యక్షంగా పరోక్షంగా సహకారాన్ని అందించారు వారందరినీ కూడా మీరు దీవించండి. ప్రార్థించిన వారిని మీరు దీవించండి ప్రభువా. తండ్రి మా ప్రభువా సహకరించిన వారిని దీవించండి. ఈ గ్రామాధికారులను దీవించండి. గ్రామ పెద్దలను మీరు దీవించండి. ఈ గ్రామాన్ని మీరు ఆశీర్వదించండి. బిడ్డలు చేసుకుని చిన్న పనిపాటల్లో తోడుగా ఉండండి. ఓ ప్రభువా తండ్రి, నీ యొక్క ఆశీర్వాదం ప్రతి బిడ్డ కూడా దయచేయండి. గొప్ప ఉజ్జీవాన్ని గ్రామంలో కలిగించండి ప్రభువా. మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు మాకు అనుగ్రహించింది గాస్పుల్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా సహవాసం కొరకు స్తోత్రములు. సహవాసం ద్వారా జరుగుతున్న సేవ అంతటిని కూడా మీరు దీవించండి ప్రభువా. నీ చిత్తమైతే, నీ రాకడ ఆలస్యం అయితే ఇలాంటి తరుణాలు మాకు అనేకం దయచేయండి. ఒకవేళ నీ చిత్తమై నీ రాకడ వస్తే మమ్మల్ని అందరినీ నీ రాకడ కొరకు ఆయత్తపరచండి తండ్రి. ఇప్పుడు మేము గృహాలకు వెళుచూ ఉంటుండగా నీ సమాధానంతో పంపించండి. నీ కాపుదలకు మమ్మల్ని అప్పగించుకుంటున్నాం ప్రభువా. నీ సన్నిధిలోకి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి అని మా ప్రభువును మా తండ్రి సమూయేలు గారిని వారి బిడ్డలను దీవించు, వారి కుటుంబాన్ని దీవించు. సమూయేలు గారికి ఇంకా బలం, ఆరోగ్యం, దీర్ఘాయుష్ దయచేయి. అలాగే ఇంకా వచ్చినటువంటి దైవ సేవకుల కొరకు స్తోత్రములు. ప్రభుదాస్ గారు, ఇమానుయేల్ గారు, ఇంకా తండ్రి ఎస్ బాబు గారు, ఇంకెవరైతే దైవ సేవకులు వారందరినీ కూడా దీవించు. స్థానిక దైవ సేవకులు ఎవరైతే వచ్చే వారిని కూడా దీవించు ప్రభువా. తండ్రి మమ్మల్ని అందరినీ మీ చేతులకు సమర్పించుకొనుచు మా ప్రభువును మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మన్యోన్య సహవాసం మీ అందరకు తోడయుండునుగాక. ఆయన నాతో వచ్చును,
ఆయన నాకాధారము,
ఆయన
ఆయన ప్రేమ కృపల నుండి నేను తొలగానే నాడు ఎత్తైన కొండలపై చీకటైన లోయలలో పరమగృహము చేరు వరకు ఆయన నాతో
కృపల నుండి నేను తొలగానే నాడు చీకటైన లోయలలో పరమ చేరు ఆయన వాచును.
వచ్చును.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. ఇంతటితో ఈ సభలు ముగించబడినాయి. ఎక్కువగా ప్రార్థన చేసుకోండి. రక్షణ లేని వారు రక్షణ పొందండి. రక్షణ పొందిన వారు నమ్మకంగా ప్రభువుని వెంబడించండి. మీకు ఏదైనా ఆత్మీయంగా సలహాలు కావాలంటే, ఆత్మీయంగా మరి ఇది మీ ప్రార్థన అవసరం ఏదైనా ఉన్నట్లయితే ఇక్కడ దైవ సేవకులు సమూయేలు గారు ఉంటారు, వారిని కలవండి. ఇక్కడున్న సంఘం సమూయేలు గారు మీ కొరకు ప్రార్థన చేయటానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. తర్వాత మరొక ప్రకటన, మన యొక్క సహవాసం ద్వారా ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు క్రీస్తు సువార్త మహాసభలు జరగబోతున్నాయి విజయవాడ గాస్పుల్ హాల్లో. మీరందరూ కూడా హాజరవ్వాలని మనవి చేస్తున్నాను. భోజనాలు చెప్పు. చెప్పు.
హల్లెలూయా. దయచేసి గమనించండి అయ్యా, అందరూ కూడా మీరు భోంచేసి వెళ్ళాలని మరి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ ప్రేమ హిందూ ఏర్పాటు చేయబడింది. అయ్యా, ప్రార్థనకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రేమ హిందూ ఏర్పాటు చేయబడింది. కాబట్టి మీరందరూ కూడా భోంచేసి వెళ్ళాలని ప్రేమపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. భోంచేసి వెళ్ళండి అయ్యా. ఒకసారి గమనించండి అయ్యా, అందరూ కూడా సంఘస్థులు మరి యవనస్తులు సక్క మరి మనకు ప్రేమించి కూటానికి వచ్చిన వారందరికీ భోజనం ఏర్పాటు చేశారు కనుక మీరందరూ భోంచేసి వెళ్ళాలని మరోసారి సెలవు మరి కోరుకుంటున్నాం. భోంచేసి వెళ్ళండి అందరూ కూడా, ఎవరు కూడా అలా వెళ్ళొద్దయ్యా. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ప్రభు మహాకృపను బట్టి సభలంతా ఘనంగా ప్రభు జరిగించారు. దీని సహకారులుగా మరి మన గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ గారిని, అలాగే ఇంకా అధికారులని, మాటగారుని, మరి ఈ మీటింగుల విషయమై నేను ముందుగా మాట్లాడినప్పుడు సంతోషిస్తూ వారందరూ కూడా సహకారం చేశారు. మాట ద్వారాను నాకు ఇచ్చిన భరోసాను బట్టి.